రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి కుజ స్తంభించడం అనేది ఎస్ హాట్ టాపిక్ ఇప్పుడు ఎందుకంటే జనరల్గా ఏంటంటే అది కుజుడు ఒక్కొక్క రాశిలో మన ద్వాదశ రాశుల గురించి కూడా మాట్లాడుకోవాలి కనుక ఒక్కొక్క రాశిలో ఏంటంటే నలభై ఐదు రోజులు ఉంటాడు షార్ట్ టర్మ్ అనమాట షార్ట్ పీరియడ్ అనమాట సో ఈయన ఏంటంటే ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి ఆయనేమో మిథునంలోనే ఉన్నారు ఆయన మళ్ళా కర్కాటకానికి వస్తున్నారు అనమాట కర్కాటకానికి వచ్చినప్పుడు ఆయన నీచిపడతారు సో ఇప్పుడు కుజుడేమో మిథునంలో ఉంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు బుధుడు అగైన్ ఏంటంటే ఎనిమి అవుతాడనమాట మనం జనరల్గా ఏంటంటే ప్లానటరీ పొజిషన్స్ కానీ ప్లానెట్స్ కానీ ఇప్పుడు తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి తొమ్మిది ప్లానెట్స్కి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది మాట్లాడుకుంటాం ఎనిమిటీ అనేది మాట్లాడుకుంటాం సో మార్స్కి అంటే కుజుడికి బుధుడు ఎనిమి అవుతాడనమాట సహజంగానే ఫ్రెండ్షిప్ దాంట్లో మనం ఎనిమి అని తీసుకున్నాం సో ఒక ఎనిమిది ఇంట్లో ఉండి అలాగే కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడతాడు సో కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడినప్పుడు స్తంభన అనేది జరుగుతుంది అంటే ఏంటంటే సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఒంట్లో బాగాలేదు నల్తగా ఉందనుకో పని చేయలేము కదా సో పడుకోవాలి లేకపోతే రెస్ట్ తీసుకోవాలి అనుకుందాం కాసేపు సో అక్కడే ఆగిపోతాం కదా మిగతా పనులన్నీ ఆగిపోతాయి సో అది స్తంభించడం అంటే అదనమాట సో స్తంభించడం అనేది మనం రిట్రోగ్రేట్ మోషన్ ప్లస్ రిట్రోగ్రేడ్ మోషన్ కూడా మనం తీసుకోము నీచపడినప్పుడు చెప్తాము అలాగే మనం ఏంటంటే ఇప్పుడు రావుకేతులతో కలిసి ఉన్నప్పుడు కానీ లేకపోతే కొంచెం రిట్రోగ్రేడ్ మోషన్ ఇన్ ఎనిమిస్ హౌస్ అనుకుందాం అలాంటప్పుడు ఏంటంటే పనులు అనేవి జరగవు అంత ఈజీగా మనకి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే కుజుడు అనేవాడు మనకి ఇచ్చేది ఎప్పుడు అగ్రెసివ్నెస్ ఇస్తాడనమాట కరేజ్ ఇస్తాడు ఇవన్నీ ఎందుకు కావాలి మనకి ఒక లైఫ్లో కావాలి కదా ఇవన్నీ ఎందుకు కావాలి ఒక పనిని మనం పూర్తి చేయాలి అన్నప్పుడు ఏ పనైనా సరే అది చిన్న పని అవ్వచ్చు పెద్ద పని అవ్వచ్చు వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది అది పూర్తి చేయాలి అన్నప్పుడు మనకి ఆ ధైర్యం అనేది కావాలి నమ్మకం అనేది కావాలి ఇవన్నీ ఏంటంటే ముందుకు సాగడానికి ఒక సూచనలే కదా సో ఇవన్నీ ఏంటంటే కొంచెం తగ్గుతాయి అనమాట సో అందుకోసం మనం ఏంటంటే కుజ స్తంభన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనేది జరిగింది అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూద్దాం అంటే ఈ ఇయర్స్లో సో ప్రస్తుతం ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మనకి మిథునంలోనే ఉన్నారు ఆయన మళ్ళీ ఏంటంటే కర్కాటకానికి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వస్తున్నారు ట్వంటీ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు మనకి కర్కాటకంలో ఉన్నారంటే నీచ స్థితిలో ఉన్నారు సో నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించినట్లు లెక్క ఓకే తర్వాత ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి రిట్రోగ్రేడ్ అవుతున్నారు రిట్రోగ్రేడ్ మోషన్ అంటే అసలు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు స్ట్రైట్గా వెళ్లకుండా ఆగిపోయి వెనక్కి ఫ్లిప్ సైడ్ అంటూ ఉంటాం మనం అలా చూస్తున్నట్టు అనమాట అది ఎప్పటి వరకు ఉంది మనకి ఫిబ్రవరి వరకు ఉందన్నమాట సో ఇది కూడా ఏంటి దీంట్లో మళ్ళీ పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది ఇప్పుడు ఎలా వస్తుంది ఒక కర్వ్ కింద ఇప్పుడు ముందుకు సాగడం అవుతుంది మళ్ళీ వెనక్కి తిరగాలంటే ఒక కర్వ్ వస్తుంది మళ్ళీ సర్కిల్ని మళ్ళీ పైకి వెళ్ళాలి సో మొత్తం కలిపితే ఏంటంటే సెవెంత్ జూన్ వరకు ఇట్లా జరుగుతుంది అనమాట అంటే ట్వంటీ ఫస్ట్ జాన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ అనుకుందాం ఒకసేపు అప్పటికి మనకి జమిని అంటే మెదని ఉంటున్నారు ఉంటున్నారనమాట అదైన తర్వాత మళ్ళా కిందకి దిగడం అనేది జరుగుతుంది మళ్ళా కర్కాటకంలో నీచపడి మళ్ళా సెవెంత్ జూన్ వరకు అక్కడే ఉండి మళ్ళా సింహానికి వెళ్తున్నారు ఇంత కథ ఉందనమాట వెనకాతల కుజుడికి అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి అనమాట ట్రాన్సెట్స్ అంటాం మనం గోచారం అంటాం సో గోచార రీత్యా మనం చూస్తే ద్వాదశ రాసుల వారికి తప్పక మిశ్రమ ఫలితాలు కొన్ని ఉండొచ్చు కొంతమందికి ఏంటంటే బాగుండొచ్చు కొంతమందికి బాగుండకపోవచ్చు బట్ జనరల్గా ఏంటంటే మనం చెప్పేది ఎనిమిది ఇంట్లో ఉన్నా అలాగే నీచపడి స్థితిలో ఉన్నా కనుక తప్పక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అలాగే కుజుడు మనం ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళకారకుడు అంటాం మంగళం అంటే ఎప్పుడు చెప్తాం మనం పెళ్ళికి చెప్తాం దాంపత్య జీవితం చెప్పుకుంటాం అన్నమాట అలాగే ఇప్పుడు ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ అది లేకుండా మనం పనే చేయలేము కదా అసలు ఇంట్లో సరిగ్గా లేకపోతే బయటికి వెళ్ళి ఎలా పనిచేస్తాం ఎవరో ఒకళ్ళో హస్బెండ్ వైఫో బుర్ర తింటూ ఉంటే ఎలా చేస్తాం చేయలేం కదా సో ఈజీగా ప్రేక్షకు అర్థం అవ్వాలని అలా చెప్పాను బట్ ఎవరైనా సరే రోజు గొడవ పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం వెళ్ళి చేయలేము అనమాట పని చేయడంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది అలాగే లాంగ్ టర్మ్లో మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది పనిలో సక్రమంగా చేయలేము సో అది కూడా ఒక అడ్డంగం కిందే మనం తీసుకోవాలి అలా ఒకటి కాకుండా ఈయన మంగళకారకుడు నేను ఇందాక చెప్పినట్టు పెళ్ళి కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ మార్క్స్ బాగుండాలి కుజుడు బాగుండాలి అని చెప్తాం అలాగే హెల్త్ కూడా అంతే బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మనం ఎక్కువ కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట అవన్నీ రాకూడదు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు అలాగే కెరియర్లో స్తంభన రాకూడదు స్తంభన అంటే ఆగిపోవడం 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 అంటే మనం ఎంత ప్రయత్నించా అసలు అవ్వట్టాలి సో అలాంటివన్నీ రాకూడదు అన్నప్పుడు ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇది బేసిక్గా ఏంటంటే కుజుడి ఒక ట్రాన్సిట్ కానీ గోచరం కానీ ఈ సంవత్సరంలో జరిగేది మళ్ళీ చెప్తున్నాను సో కర్కాటకానికి ట్వంటీ ఎయిత్ అక్టోబర్కి వస్తున్నారనమాట ఆయన ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు అందులోనే ఉంటున్నారు కర్కాటకం కర్కాటకంలోనే కుజుడు నీచపెడతారు నీచంగా ఉన్నప్పుడు కొన్ని స్తంభిస్తాయి మనం మాట్లాడుకున్నాం అలాగే ఏంటంటే సెవెంత్ డిసెంబర్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు కర్కాటకంలో రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వెనక్కి తిరిగి మళ్ళా పైకి వెళ్తున్నారు పైకి ఏంటంటే ఎక్కడికి మనకి మిథునానికి అనమాట సో మిథునంలో మళ్ళీ ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఆయన రిట్రోగ్రేడ్లో ఉంటున్నారనమాట మళ్ళీ ఏమవుతోంది ఏప్రిల్లో ఆయన మళ్ళీ కర్కాటకానికి దిగుతున్నారనమాట ఏప్రిల్ ఇవన్నీ మనం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ అది సెవెంత్ జూన్ వరకు కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారనమాట సో ఇది కన్ఫ్యూజ్ కాకుండా బాగా వింటే కనుక క్లియర్గా వింటే కనుక అర్థమవుతుంది సో థర్డ్ ఏప్రిల్ నుంచి సెవెంత్ జూన్ వరకు మనకి కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారు డైరెక్ట్ మోషన్లో ఉంటున్నారనమాట సో రిట్రోగ్రేడ్ లేదు అక్కడ డైరెక్ట్ మోషన్ అది సెవెంత్ జూన్కేమో కిందకి దిగుతున్నారు ఎక్కడ సినిమానికి అన్నమాట సో ఇంత ఏంటి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ఏంటంటే అన్ని ద్వాదశ రాసులకి ఎఫెక్ట్ అనేది ఉంటుంది నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ హెల్త్ అట కుటుంబ విషయం అలాగే పెళ్లి విషయం లవ్ రిలేషన్ లవ్ రిలేషన్ రిలేషన్షిప్ అండ్ ఆల్సో స్టేటస్ ఈ అన్నిటికీ ఏంటంటే భంగం కలుగుతుంది స్తంభిస్తుంది అని చెప్పడానికి ఇంత వివరణ మనం ఇవ్వాల్సి వచ్చిందనమాట జనరల్గా ఏంటంటే మనం ఎప్పటికైనా కుజుడికి పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేసుకుంటాము అలాగే ఏంటంటే దుర్గాదేవికి ఎక్కువ చేసుకోవడం అనేది అనమాట సో జనరల్గా ఏంటంటే మనం ఓం కుజాయ నమ అని మనం మంత్రం కంటిన్యూస్గా చాంజ్ చేసుకోవచ్చు అనమాట యాక్చువల్గా ఇక్కడ స్తంభన జరిగేది కానీ మూమెంట్ అంటే రిట్రోగ్రేడ్ మోషన్ జరిగేది కానీ మొత్తం మనకి మిథునంలోనే జరుగుతోంది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈయన కుజుడు ఈ రాసి వాళ్ళకి ఎట్లా ఎలా బిహేవ్ చేస్తారో చూద్దాం ఎందుకంటే ఆయన లెవెన్త్ లాడ్ అట్ ద సేమ్ టైం ఏంటంటే సిక్స్త్ లాడ్ అయ్యాడనమాట సో తప్పక వీళ్ళకి సీక్రెట్ ఎనిమిస్ అనేవాళ్ళు వెనకాతల అతలా ఫామ్ అవుతారనమాట వీళ్ళు ఏ పని చేసినా ఎదిరించే వాళ్ళు కనిపిస్తారు అంటే ఏంటి నమ్మక ద్రోహం చేస్తారు అని చెప్తూ ఉంటాం కదా మనం ఒక ఒక పని మొదలెడితే కూడా మనకి కిందకి లాగుదాం అని చూసేవాళ్ళు ఎక్కువ కనిపిస్తారు ఎస్పెషలీ రిట్రోగ్రేడ్ అయ్యే టైంకి అంటే మనకి ఆల్రెడీ ఇవన్నీ మాట్లాడుకున్నాం కనుక రిట్రోగ్రేషన్లో ఉన్నప్పుడు అలాగే ఏంటంటే నీచపడినప్పుడు అని చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెకండ్ హౌస్లో నీచపడినప్పుడు కుజుడు కుటుంబ పరంగా ఎస్పెషలీ దాంపత్య జీవితంలో తప్పక ఎడబాటు అనేది వస్తుంది కొన్నిసార్లు బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు అది వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందనమాట అండ్ ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ కనిపిస్తోంది అంటే ఎందుకు ఖర్చు పెడుతున్నావు అని తెలియదు అసలు శుభ ఖర్చులో అని చెప్పడానికి ఉండదు ఇదేంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ లెవెన్త్ లోడ్ అయ్యాడు లాభం అనేది వీళ్ళకి ఎక్కువ రావాలి కానీ దేంట్లోనూ ఈ స్తంభన మూలాన్ని లాభం అనేది ఎక్కువ కనిపించట్లేదు అనమాట సో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది కానీ ఈ రాసులో ఉన్న స్టూడెంట్స్కి దూర ప్రదేశం వెళ్ళే వాళ్ళకి మాత్రం బాగుంటుంది అలాగే ఎగ్జామ్స్లో చదివే అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు రాసే వాళ్ళకి మాత్రం బాగా శ్రమపడితే గానీ ఫలితం అనేది దొరకదు శ్రమ అనేది చాలా చాలా అధికం కనిపిస్తోంది ఈ ఎనిమిది నెలలు సో తప్పక వీళ్ళు పరిహారాలు చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అండ్ ఆల్సో ఏంటంటే దాంపత్య జీవితం కాపాడుకుంటూ రావాలి ఏంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఒకలా ఉంటుంది ఒక పదేళ్ళు ఉన్న వాళ్ళ పిల్లలు ఉన్న వాళ్ళకి వేరేలా ఉంటుంది సో వీళ్ళు ఏంటంటే ఇబ్బంది పడే ఒక తరుణం అనమాట ఇది సో జాగ్రత్తగా ఉండడం అనేది జాగ్రత్త అంటే ఎవరికి వాళ్ళు జాగ్రత్త చూసుకోవాల్సిందే వాళ్ళు చెప్పడం కొంచెం కష్టం అవుతుంది కానీ దేంట్లో అంటే ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అని చెప్పాను కదా పిల్లల మీద కూడా వీళ్ళు ఖర్చు పెట్టే ఒక ఛాన్స్ అంటే అధికం ఖర్చు పెట్టేది అనమాట అంటే దుబ్రా ఖర్చు అంటాం కదా సో ఎందుకు వెళ్తుందో తెలియటలేదు చే వెళ్తుంది అంతే కదా ఖర్చు అనేది కామన్ ఎవ్రీడే మనం ఖర్చు పెట్టుకుంది ఏమీ జరగదు కానీ ఇదేంటంటే దుబ్రా ఖర్చు అంటాం శుభ ఖర్చులు అని చెప్పలేము అనమాట వీళ్ళకి తప్పక ఏంటంటే మనకి నీచం అయినప్పుడు అంటే రెండో ఇంటికి వచ్చినప్పుడు కుజుడు వీళ్ళు ఫిలాసఫికల్ నేచర్ అంటే ఏంటంటే రిలీజియస్ కార్యక్రమాల్లో తప్పక పాల్గొంటారు అలాగే ఇంట్లో పెద్దల్ని చూసుకునే ఛాన్స్ కూడా వీళ్ళకి దొరుకుతుంది వీళ్ళ ఇంట్లో ఉన్న పెద్దలకు కూడా హెల్త్ విషయం కొంచెం సెన్సిటివ్ అవుతుంది అందుకనే కుటుంబ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఓం బుధాయ నమ అని కంటిన్యూస్గా చాంట్ చేసుకుంటే చాలా మంచిది అలాగే వెడ్నెస్డే వెడ్నెస్డే వెళ్ళి గణపతికి పూజ చేయడం చాలా చాలా మంచిది అనమాట అండ్ ఆల్సో మనకు కుక్కలకు కానీ లేకపోతే ఏదైనా పిల్లలైనా అవ్వచ్చు మనకి ఏదైనా ఒక ఆనిమల్కి బర్డ్స్ అయినా అవ్వచ్చు ఆహారం పెట్టడం ఆ రోజు ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే కొంతవరకు పాజిటివ్ నేచర్ అనేది వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది పాజిటివ్ నేచర్ కాదు పాజిటివిటీ అనేది వాళ్ళకి కనిపిస్తుంది ఎందుకంటే ఎవరికైనా కావాల్సింది ఈ కాలంలో ఫైనాన్షియల్ విషయమే అలాగే కెరియర్ పాత్ అంటూ ఉంటారు సో కెరియర్ పాత్ కూడా సెన్సిటివ్ అంటే ఎత్తు తగులు అనేది ఎక్కువ ఉన్నాయి కనుక తప్పక వీళ్ళు రెమిడియల్ మెషర్స్ చేయవలసిందే